ఏసిక బ్రేకింగ్ చూస్తున్నాం. బాలయ్య బాబుకు ఫ్యాన్స్కి గుడ్ న్యూస్. నటసింహం నందమూరి బాలకృష్ణ అభిమానులకు శుభవార్త. బాలయ్య నటించిన akhanda 2 చిత్రం రిలీజ్కు లైన్ క్లియర్ అయింది. ఈ చిత్ర విడుదలకు మద్రాస్ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఈ చిత్రాన్ని ఈ నెల పన్నెండున ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఒకరోజు ముందుగానే అంటే డిసెంబర్ పదకొండుని ప్రీమియర్స్కు ప్రదర్శించబోతున్నారు. దీనిపై ఇవాళ సాయంత్రం అధికారిక ప్రకటన చేస్తారని సినీ వర్గాలు చెప్తున్నాయి. వాస్తవానికి akhanda 2 సినిమా ఇప్పటికే థియేటర్లో ఆడుతుండాల్సింది. డిసెంబర్ ఐదున ఈ మూవీని రిలీజ్ కావాల్సి ఉంది. కానీ ముందు రోజు అర్ధరాత్రి సడన్గా మూవీ రిలీజ్ పోస్ట్ పోన్ చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. తమకు ఫోర్టీన్ రీల్ సంస్థ ఇరవై ఎనిమిది కోట్ల బకాయిలు ఉందని మద్రాస్ హైకోర్టును ఏరోస్ ఇంటర్నేషనల్ సంస్థ ఆశ్రయించడంతో akhanda 2 movie రిలీజ్పై హైకోర్టులో స్టే విధించింది. అయితే ఫోర్టీన్ రీల్స్ ఈరోస్ నిర్మాణ సంస్థల మధ్య చర్చలు ఫలించాయి. ఈ విషయాన్ని కోర్టు నివేదించగా మూవీ విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో థియేటర్లో akhanda thaandavam సందడి చేయనుంది. ఏసిక ఇదే విషయంపై మా కరస్పాండెంట్ బిందు మిగతా విషయాలు అందిస్తారు. బిందు, మొత్తానికి ఫైనల్గా balakrishna అభిమానులకి గుడ్ న్యూస్ అంటారా?
ఎస్ నాని ఎస్ నాని నటసింహ నందమూరి బాలకృష్ణ అభిమానులకు పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. బాలయ్య నటించిన akhanda 2 చిత్రం రిలీజ్ కి లైన్ క్లియర్ అయింది. ఈ నెల అంటే డిసెంబర్ పదకొండు పన్నెండో తారీఖున ప్రేక్షకుల ముందుకైతే ఈ సినిమా రాబోతుంది. ముందుగానే అంటే డిసెంబర్ ఐదో తారీఖున రిలీజ్ అవ్వాల్సిన సినిమా కొన్ని అనివార్య కారణాల వల్ల, సాంకేతిక లోపాల లోపాల వల్ల సినిమాని ఆఫ్ చేశామని కూడా ఫో ఫోర్టీన్ రీల్స్ సంస్థ అయితే ప్రకటించింది. ఆ రోజు నుండి అయితే balakrishna అభిమానులు చాలా ఆవేదన ఆవేదనకు గురయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సినిమా మీద చాలా వరకు భారీ హోప్స్ పెట్టుకున్న ఫ్యాన్స్ అందరూ కూడా ఆ ముందు రోజు అంటే నాలుగో తారీఖుకే ప్రీమియర్ షో టికెట్స్ బుక్ చేసుకున్నప్పటికీ వారికి నిరాశ మిగిలిందని చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి కూడా ఇక ఒక రోజు ముందుగానే అంటే డిసెంబర్ పదకొండో తారీఖు నుండే ప్రీమియర్ షో స్టార్ట్ అవుతాయి ఈ నెల. పన్నెండో తారీఖున రిలీజ్ డేట్ అయితే ఖాయం చేసింది. దీనికి సంబంధించి పదకొండున ప్రీమియర్స్ ప్రదర్శించబోతున్నారు. అయితే దాని దీనిపైన కూడా ఇవాళ సాయంత్రానికి అధికారిక ప్రకటన కూడా ఇస్తామని సినీ వర్గాలు తెలిపాయి. ఇంకా akhanda 2 సినిమాకి సంబంధించి మొత్తం పెద్ద ఎత్తున అయితే ఎలా అయితే ఐదో తారీఖున చేశారో థియేటర్స్ దగ్గర హంగామా అవన్నీ కూడా మళ్ళీ ఈ నెల పన్నెండో తారీఖు కూడా అలాగే ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఐదున మూవీ రిలీజ్ అవ్వాల్సింది సడన్ గా ఆగిపోవడం వల్ల కూడా ఫోర్టీన్ రీల్స్ సంస్థ ఒక పోస్ట్ అనేది కూడా ట్విట్టర్ లో పెట్టడం జరిగింది. ఈ అంతరాలయానికి చింతిస్తూ ఫ్యాన్స్ అందరూ కూడా మాతో అంటే ఇట్లాంటి పరిస్థితుల్లో మాతో ఉండాలని కూడా కోరింది. అలాగే balakrishna చూసుకున్నా, ఇటు Boyapati Srinu చూసుకున్నా వారు కూడా చాలా వరకు వీరికి సపోర్ట్ చేశారని కూడా చెప్పడం జరిగింది. అంటే ఫోర్టీన్ రీల్స్ సంస్థకు ఇరవై ఎనిమిది కోట్ల బకాయి ఉందని చెప్పేసి మద్రాస్ హైకోర్టు ఐరోస సంస్థ కి ఆశ్రయించడంతో akhanda 2 రిలీజ్ డేట్ మళ్ళీ మార్చి ఈ నెల పన్నెండో తారీఖున ఇవ్వడం జరిగింది. అయితే ఐరోసా నిర్మాణ సంస్థల మధ్య చర్చలు ఫలించాయి. దీనికి సంబంధించి కూడా ఈ విషయాన్ని కోర్టు నివేదించగా మూవీ విడుదలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు నాని. అయితే మొత్తం మీద బాలయ్య ఫ్యాన్స్ కి ఈ నెలలోనే బిగ్ ట్రీట్ ఉండబోతుందని కూడా తెలుసుకోవచ్చు. అయితే ఇటీవల వచ్చిన పుకార్ల ప్రకారం బుక్ my షోలో ఏదైతే రెండు వేల ఇరవై ఆరున సినిమా రాబోతుంది, రెండు వేల ఇరవై ఐదులో మొత్తానికి akhanda 2 సినిమా రావట్లేదు అని చెప్పి కొన్ని బూటకపు వార్తలన్నిటికీ కూడా ఈ ఈ ప్రచ అంటే ఈ ప్రకటన ఏదైతే ఉందో అది ఫుల్ స్టాప్ పెట్టిద్దని కూడా మనకి అనిపిస్తుంది నాని.
ఇక ఏరో సంస్థకి ఇవ్వాల్సిన ఇరవై ఎనిమిది కోట్ల బకాయిలు చెల్లించారా, లేకపోతే సినిమా రిలీజ్కి తాత్కాలిక చర్చలు జరిపారా?
సినిమా ముఖ్యంగా చూసుకుంటే balakrishna సినిమా అనగానే అది చాలా పెద్ద ఫ్యాన్, అంటే పెద్ద ఎత్తున ఆ పెట్టుబడికి సంబంధించి కానీ ఫ్యాన్స్ కి సంబంధించి కానీ చాలా వరకు ఎక్కువ మందే ఉంటారు అందరూ. అది ఈ ఏరో సంస్థకి సంబంధించి ఇప్పటికీ చర్చలు జరుగుతున్నాయి. అంటే బకాయిలు చెల్లించారా లేదా అన్నదానికి అఫీషియల్ గా ప్రకటన అయితే వదలలేదు.
ఎవరన్నా
మొత్తం మీద అయితే ప్ర బకాయిలు చెల్లించడానికి సంబంధించి మూవీ రిలీజ్ అంటే ఈ మూవీ ఆగిపోవడం వల్ల పలు జిల్లాల్లో పలు ప్రాంతాల్లో కూడా ఫ్యాన్స్ గొడవలు కానీ బీభత్సాలు కానీ మొన్న ఐదో తారీఖు ఆపేసిన తర్వాత ఆరు ఏడు ఈ మధ్య తేదీలో కూడా చాలా వరకు చాలా ప్రాంతాల్లో balakrishna Fans అని, balakrishna మూవీ ఎందుకు రిలీజ్ చేయరని చాలా వరకు గొడవలు కూడా జరిగినాయి. వీటిలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికి balakrishna సినిమాని అయితే రిలీజ్ చేస్తున్నారు. ఈ చర్చలకు సంబంధించి అంటే బకాయిలు చెల్లించాలా లేదా చెల్లించారా లేదా అన్నది కూడా అఫీషియల్ గా విడుదల చేస్తామన్నారు. అయితే మొత్తం మీద ఫోర్టీన్ రీల్స్ ఐరోసా సంస్థ నిర్మాణ సంస్థల మధ్య వచ్చి చర్చలు ఫలించాయి ప్రస్తుతానికైతే. ఈ విషయానికి కోర్టు కూడా నివేదిక నివేదికగా ఇచ్చి మూవీ విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కూడా థియేటర్లో akhanda thaandavam సందడి చేయనుంది Nani.
right, thank you Bindu, thank you for updates.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.